ఉంది. ఆద్యంతం ప్రేక్షకులు ఆ రెండు ప్రదర్శనలు కూడా తిలకించి, బహుమతి ప్రదాన కార్యక్రమాన్ని కూడా తిలకించి ఈ కార్యక్రమాలను విజయవంతం చేయగలరని ఆశిస్తున్నాం.
బాబు దూరంగా ఉండండి అందరూ కూడా, అవి స్పీడ్గా ఉంటాయి, ఇబ్బంది అవుతుంది.
అది అక్కడ అది అక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు చిన్ను. ఉండా చిన్ను అక్కడ ఉన్నాడు, ఒకసారి పిలు. చిన్ను మనోడు అక్కడ ఉన్నాడు, అది అక్కడ ముందు తీసుకుంటా ఉన్నాడు. ఇటు వచ్చే మనం ఒకసారి.
బండి మీద చేతులు వేయకూడదు. కుంచాల వేద శ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి తమలపాకుల నాగభూషణం మెమోరియల్, తమలపాకుల అంకమ్మరావు గారు, నవ్వేశ్రీ గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మీరు పట్టుకోవాలి అట్లా, వెనక వారికి ఇబ్బంది. సరిగ్గా వాళ్ళ దగ్గర కూర్చున్నారు, ఎదురుగా ఉంటున్నారు. కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు చక్రాలు కూడా పూర్తిగా దాటాలి. బండి మీద చేయకూడదండి. లైన్ దాటిన తర్వాత తిప్పుకునేటప్పుడు మాత్రం వేసుకోవచ్చు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంతవరకు దెబ్బేలా.
ఆ టర్నింగ్ దగ్గర చోట కొంచెం దూరంగా ఉండాలి మీరు. ఆ లైన్కే ఎలుపలకే బాబా మీకే చెప్పేది, అందరూ వెనక్కి కూర్చోండి, వెనక్కి వెళ్ళాలి. ఏ నుంచోకూడదు అక్కడ, నుంచొని కేకలే మాకండి, మీరు కూర్చోండి. కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అబ్బాయి
కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం.
లాస్ట్కి వచ్చిన తర్వాత వేస్తారేగా. అయితే టైం కాడ ముందరే ఉందిగా అది. అదే అడిగాను.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదో వారు బయలుదేరి రావాలి. బాబు ఎదురుగా ఉండొద్దు, అంటే స్పీడ్ తగ్గుతుంది. మీరు ప్రెస్ వారు కొంచెం దూరంగా ఉండి తీసుకోండి. కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఊగిపోతుంది.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బండమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జత వారు రావాలి. తమలపాకుల నాగభూషణం మెమోరియల్ అంకమరావు గారు, నవ్వేశ్రీ గారు, నాగులపాడు. ఐదు నిమిషముల ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది.
ఎంత తిరిగింది ఇప్పటికి? నాలుగా?
ఐదు అయిపోయి ఆరో రౌండ్
నాలుగు వెళ్ళింది.
ఐదు పద్దెనిమిది వందలు అవుతుంది.
ఐదోది వెళ్తుందన్నయ్య.
ఐదు వందలు పదిహేను.
తమలపాకుల నాగభూషణం మెమోరియల్
కెమెరా.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. పూర్తి యువతలో పెట్టుకో.
తమలపాకుల నాగభూషణం మెమోరియల్ తమలపాకుల అంకమ్మరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. మీరు మీ ఎడ్ల జతతో తదుపరి ప్రదర్శనకు గ్రౌండ్ గేట్ వద్ద సిద్ధంగా ఉండవలసిందిగా కోరుచూ ఉన్నాం.
కొంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆడి దమ్మత్తున్నాం పాపం.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల రెండు నిమిషముల ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఏంటంటే
ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఇరవై నాలుగు రాదు.
కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉంది.
ఏముంది ఇప్పుడు గ్యాలా ప్లేసింగ్ అనుకో, ఆ కొట్టుడి మీద వెళ్ళి అది అన్ని పడిపోతాయి. కొట్టుడి మీద గ్యాలా ప్లేసింగ్ అనుకో.
శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎడ్డ ఎడ్డ అయితే పుల్లిగా మేపేశారు కదా.
ఒక్క నిమిషమే ఉన్నది.
జరుపుకుని
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నలభై అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో, ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి నూట ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని సమయము పూర్తయినది.
నెక్స్ట్ తదుపరి ప్రదర్శన తమలపాకుల నాగభూషణ మెమోరియల్, తమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
ఇంకా రెండు ప్రదర్శనలు ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. తర్వాత బహుమతి ప్రదానం. ఈ కార్యక్రమంలో పదవ ప్రదర్శనగా తమలపాకుల నాగభూషణం మెమోరియల్ తమలపాకుల అంకమ్మరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. మీరు మీ ఎడ్ల జతతో తదుపరి ప్రదర్శనకు సిద్ధంగా గ్రౌండ్ గేట్ వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇప్పటి వరకు మొదటి ఏడు స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రికార్డు వివరములు. పల్లెపైన సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలోను, రెండవ స్థానంలో పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల ఎనభై మూడు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలోను, మూడవ స్థానంలో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానంలోను, నాలుగవ స్థానంలో గోగినేని కార్తీక్ చౌదరి గారు, ఆవులతోటి గోల్డ్ గొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల ముప్పై ఆరు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలోను, ఐదవ స్థానంలో కుంచెల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల తొంభై మూడు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానంలోను, ఆరవ స్థానంలో అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్ చిన్నపులిపాక వారి జత రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ఆరవ స్థానంలోను, ఏడవ స్థానంలో ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రెండు వేల రెండు వందల డెబ్బై ఏడు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. తమలపాకుల నాగభూషణం మెమోరియల్ మెమోరియల్ తమలపాకుల అంకమ్మరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు వారి జత రావాలి.
సరే సరే, మేము ఇప్పుడు రాము. లాస్ట్ అయిపోయేదాకా అయిపోయినాక వస్తాం. కుదరదు కుదరదులే, లాగితే లేదు లేదు.